సుస్వాగతమనే తెలంగాణం, శుభమస్తు అనరా సరస్వతి పుష్కరం. కాళేశ్వరమెల్లా కైలాస వైభవం, రేవు రేవును తెలిపే రేవంతు స్వాగతం.
సరస్వతీ నది పుష్కర మహోత్సవం తెలంగాణ ప్రభుత్వం పలుకుతోంది హృదయపూర్వక ఆహ్వానం. మే 15, 2025 సాయంత్రం 5 గంటలకు కాళేశ్వరం త్రివేణి సంగమంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు శ్రీ సరస్వతీదేవి విగ్రహావిష్కరణ చేసి సరస్వతి ఘాట్ ప్రారంభిస్తారు. త్రివేణి సంగమంలో పవిత్ర పుష్కర స్నానమాచరిస్తారు. 12 ఏళ్లకొకసారి జరిగే సరస్వతి పుష్కరాలకు తరలిరండి, పుణ్య స్నానంతో దివ్యాశీస్సులు పొందండి.
అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను మీ భార్గవి. ఈరోజు ఈ వీడియోలో సరస్వతీ నది పుష్కరాల గురించి తెలుసుకుందామండి. అసలు ఈ సరస్వతీ నది పుష్కరాలు ఎప్పుడు మొదలై ఎప్పుడుతో పూర్తవుతుంది, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఈ సరస్వతీ నది పుష్కరాలను ఎక్కడ ఆచరించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా నా వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. అసలు పుష్కరాలు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మనకైతే పుష్కరాలు జరుగుతూ ఉంటాయి కదండి. ఈ సంవత్సరం అనగా విశ్వవసునామ సంవత్సరంలో సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరిగిందండి. ఈ పుష్కరాల ప్రారంభం ఎప్పటి నుంచి అంటే 15 మే 2025 నుంచి 26 మే 2025 వరకు అయితే ఈ నది పుష్కరాలు అయితే జరుగుతూ ఉంటాయండి. ఈ పుష్కరాలని 12 రోజుల వరకు నిర్వహిస్తారండి. మన పురాణాలలో రామాయణం, మహాభారతం ఇంకా అనేక గ్రంథాలలో ఈ సరస్వతి నది గురించి ప్రస్తావించడం అయితే జరిగిందండి. మనం ఎక్కువగా త్రివేణి సంగమం అని పిలుస్తాం కదండి. అంటే గంగా, యమున, సరస్వతి. అందులో గంగా, యమున నదులు మనకు కనిపిస్తాయి. కానీ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందండి. అంటే మనకి కనిపించదు. సైంటిస్టులు, పురావస్తు శాస్త్రవేత్తలు మన పురాణాలు ఆధారంగా ఈ సరస్వతి నదిని గుర్తించడం అయితే జరిగిందండి. శాటిలైట్ ఆధారంగా ఈ నది యొక్క ఆనవాళ్ళు అయితే కనుగొనడం జరిగిందండి. ఈ సరస్వతి నది ఎక్కడెక్కడ ప్రవహిస్తుందో ఇప్పుడు తెలుసుకుందామండి. హిమాలయాల్లో మొదలై మన భారతదేశంలో చిట్ట చివర గ్రామమైన మన అనే గ్రామంలో అయితే మనకి సరస్వతి నది కనిపిస్తుందండి. ఇప్పుడు మీకు అది చూపిస్తాను చూడండి.
బద్రీనాథ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, అలాగే మన తెలుగు రాష్ట్రం అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో ఈ సరస్వతి నదిని గుర్తించడం జరిగిందండి. కాబట్టి ఈ 5 ప్రదేశాల్లో ఎక్కడ స్నానం ఆచరించినా మనకి ఈ సరస్వతి నది పుష్కరాల ఫలితం అయితే లభిస్తుందండి. ఈ కాళేశ్వరంలో ముక్తేశ్వర స్వామి వారికి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ఒకే పానమట్టం మీద 2 శివలింగాలు అయితే మనకి దర్శనమిస్తాయండి. ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయండి. ఎందుకంటే ఈ స్వామివారిని ప్రతిష్టాపించింది యమధర్మరాజు గారేనండి. కాబట్టి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం వల్ల మనకి మృత్యు దోషం అనేది తొలగిపోతుందండి. ఇక్కడ యమ కోణం కూడా ఉంటుందండి, వాటిని కూడా దర్శించుకోండి. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి కాళేశ్వరం ఎలా వెళ్ళాలో తెలుసుకుందామండి. వరంగల్ కానీ కరీంనగర్ కానీ చేరుకుని అక్కడి నుంచి బస్ మార్గంలో చేరుకోవచ్చండి. ఇక్కడి నుంచి కాళేశ్వరానికి 120 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ సరస్వతీ నది పుష్కరాలకు సంబంధించి తెలంగాణ దేవాదాయ శాఖకు సంబంధించిన మంత్రి గారి మాటల్లో విందామండి.
నా పేరు కొండా సురేఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి, తెలంగాణ. ఈ నెల 15వ తేదీ నుంచి 12 రోజులు కూడా సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయంలో జరగబోతా ఉన్నాయి. అక్కడ సరస్వతి పుష్కరాలు 12 సంవత్సరాల తర్వాత జరగబోతున్న ఈ పుష్కరాలకు మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి, పాల్గొనాలి అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ 12 రోజులు కూడా వివిధ ప్రాంతాల నుంచి పీఠాధిపతులు వచ్చి రోజు ఒక రకమైనటువంటి యజ్ఞాలను, హోమాలను 12 రోజులు కూడా నిరంతరంగా జరిపించడం జరుగుతుంది. పుష్కర స్నానం చేసి మరి మళ్ళీ దేవుణ్ణి దర్శించుకొని ఈ యొక్క యజ్ఞాలు యాగాలను కూడా దర్శించుకొని మరి సంతోషంగా మీరందరూ కూడా తిరిగి వెళ్ళాలని, మరి తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి పుష్కరం ఇది. దీన్ని మీరందరూ కూడా వచ్చి తప్పకుండా మీరు పుణ్యస్నానాలు ఆచరించి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.